దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈ పూట కోసం మనకిచ్చిన ఒక మంచి మాట, ఇదిగో త్రోవలో నిన్ను నేను నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటికి నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను అనే మాట ప్రభు ఈ పూట కోసం మనకిచ్చారు. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వచనం. ఎంత అద్భుతంగా ఉంది ఈ మాట. అలనాడు ఇశ్రాయేలు ప్రజల కొరకు ఈ మాట రాయబడింది. ఇదిగో త్రోవలో నేను నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటికి నిన్ను రప్పించుటకు. ఎంత అద్భుతంగా ఉంది. అలనాడు దేవుడు వారి కోసం ఒక చోటును, ఒక స్థలాన్ని, ఒక దేశాన్ని సిద్ధపరిచారు. ఆ చోటుకి రప్పించుటకు వారి కొరకు ఒక దూతను ఏర్పాటు చేశారు అని దేవుడు అక్కడ భరోసా ఇచ్చారు. ఈ రోజున మనకు కూడా ఒక స్థలం సిద్ధపరచబడింది. నూతన నిబంధన సంఘానికి దేవుడు స్థలములను సిద్ధపరిచి ఉంచారు. అక్కడికి మనలను తీసుకుని వెళ్ళుటకు గాను మనకు ఇయ్యబడినటువంటి ఒక అద్భుతమైన వరం పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపిస్తూ కాపాడుతూ ఆయన సిద్ధపరిచిన స్థలమునకు మనలను తీసుకుని వెళ్ళును. కనుక మనం ఈ పూట పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడాలి. పరిశుద్ధాత్మ దేవుడే మనలను ఆయన సిద్ధపరిచిన చోటుకి నడిపించగలడు. కనుక ఈరోజు ఈ మాట వింటున్న బిడ్డలారా, ఈ మాట ద్వారా ఆదరించబడి, ముఖ్యంగా దేవుని ఆత్మ మీద ఆధారపడి ఆయన సన్నిధిలో నడుచుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ దినమంతా మనలను కాచి కాపాడునుగాక. ఆమేన్. ఆమేన్.